ఈ యువకుడిని చూస్తే కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అన్న పాట అందుకుంటారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఒక్క ప్రభుత్వ ఉద్యోగం సాధించడమే గగనం. అలాంటిది ఈ యువకుడు మూడు గెజిటెడ్ ఉద్యోగాలతో సహా ఐదు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి రికార్డు సృష్టించాడు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన గాదె సమ్మయ్య అనే సింగరేణి ఉద్యోగి కుమారుడు గాదె సాయి లెనిన్ చిన్నతనం నుండి చదువుల్లో మెరుగైన ప్రతిభని కనబరుస్తూ వస్తున్నాడు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన నాలుగు పోటీ పరీక్షల్లో నాలుగు ఉద్యోగాలను సాధించి సత్తా చాటాడు. సింగరేణిలో జూనియర్ అసిస్టెంట్గా కూడా ఉద్యోగ అవకాశాన్ని సొంతం చేసుకున్నాడు. సాయి లెనిన్ గోదావరిఖనిలో పదో తరగతి వరకు చదువుకున్నాడు. ఇంటర్ హైదరాబాద్లో, బీటెక్ వరంగల్లో పూర్తి చేశాడు. గేట్ ద్వారా హైదరాబాద్లో ఐఐటీలో ఎంటెక్ పూర్తి చేశాడు. ఈ క్రమంలో రైతు కుటుంబం నుంచి వచ్చిన గోదావరిఖని ఎక్సైజ్ సీఐ స్ఫూర్తితో పోటీ పరీక్షలకు సిద్ధమయ్యాడు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన assistant vehicle inspector, polytechnic lecturer, assistant executive engineer, group four పరీక్షల్లో పాసయ్యాడు. దీంతోపాటు సింగరేణి సంస్థ నిర్వహించిన జూనియర్ అసిస్టెంట్ పరీక్షల్లో సైతం విజయం సాధించి ప్రస్తుతం కైరిగూడ ఓపెన్ కాస్ట్ గనిలో పనిచేస్తున్నాడు. ఒకేసారి ఐదు ఉద్యోగాలు సాధించిన సాయి లెనిన్ను కాలనీవాసులు ఘనంగా సన్మానించారు. తన విజయానికి తల్లిదండ్రులతో పాటు ఎక్సైజ్ సీఐ రమేష్ ప్రోత్సాహమే ప్రధాన కారణమని లెనిన్ తెలిపారు. తమ కుమారుణ్ణి ఆదర్శంగా తీసుకుని విద్యార్థులు అందరూ పోటీ పరీక్షలకు సన్నద్ధం కావాలని లెనిన్ తల్లిదండ్రులు ఆకాంక్షించారు.
చాలా సంతోషంగా ఉన్నది. మా కుటుంబానికి మా బాబు మాకు మంచి పేరు తెచ్చి మాకు అన్ని మంచి సరస్వతి పుత్రుడు కన్నందుకు చాలా సంతోషంగా ఉన్నాను నేను. ఈ అన్ని జాబులు రావడం చాలా సంతోషంగా ఉన్నది. మా ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉన్నాం.
జూన్లో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఎగ్జామ్ కూడా రాశాను. అందులో కూడా మంచి మార్క్స్ వచ్చాయి. స్టేట్ లెవెల్ ట్వెల్త్ ర్యాంక్ వచ్చింది. తర్వాత P L A polytechnic lecturer exam కూడా రాశాను. అందులో కూడా మంచి మార్క్స్ వచ్చ వస్తున్నాయి. A W A W polytechnic lecturer, motor vehicle inspector, group four, Singareni junior assistant ఈ ఎగ్జామ్స్కి ఎగ్జామ్లో మంచి మార్క్స్ వచ్చాయి. ఇందులో నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కి వెళ్దామని ప్రియారిటీ ఇస్తున్నాను. నేను చాలా కష్టపడి చదువుకున్నాను. మా పేరెంట్స్ చాలా హెల్ప్ చేశారు. నేను రోజు కష్టపడి రోజు కష్టపడి ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ చదువుకునేటోడిని. ఎగ్జామ్ ఎగ్జామ్ పీక్ టైమ్స్ ఉన్నప్పుడు ఇక మా పేరెంట్స్ కూడా కనిపించని కొన్ని రోజులు ఉన్నాయి. నేను only study room, study table దగ్గరనే ఉండేవాడిని.